వ్యవసాయంలో సాంకేతిక అగ్రి డీప్టెక్ వ్యవసాయ ఉత్పాదకాన్ని సమర్థవంతంగా వినియోగిస్తూ వాతావరణంలో వస్తువుల మార్పులకు అనుగుణంగా సాగును మార్చుకుంటూ తక్కువ పెట్టుబడితో మేలైన దిగుబడులు సాధిస్తూ రైతుకు వ్యవసాయాన్ని లాభదాయకంగా మార్చడానికి వ్యవసాయంలో స్మార్ట్ అగ్రికల్చర్ మరియు ఫ్రెషన్ అగ్రికల్చర్ విధానాలను తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తగు కార్యాచరణ చేస్తుంది దీనిలో భాగంగా వివిధ వినూతన సాంకేతిక విధానాలు వ్యవసాయంలోకి ప్రవేశపెట్టడానికి సన్నాహాలు చేస్తున్నాం రియల్ టైమ్ మద్దతు ఉపగ్రహ డేటా వాతావరణ సమాచారం మరియు పంట స్థాయి ఫీల్డ్ ఇమేజ్ ద్వారా పంట ఆరోగ్యం మట్టి తడిమట్టం చీడపీడల గురించి తక్షణ సూచనలు అందించడం యూనిఫైడ్ కల్టివేటర్ డేటాబేస్ ప్రతి రైతు యొక్క వ్యక్తిగత కుటుంబ బ్యాంకింగ్ మరియు వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని కలిగి ఉంచుతూ ప్రభుత్వ పథకాలతో సులభతరంగా అనుసంధానం చేయడం పర్యవేక్షణ మెరుగుపరచడం ఉన్నత పర్యవేక్షణ మరియు పంట ప్రణాళిక ద్వారా ప్రభుత్వం మరియు వ్యవసాయ బోర్డులకు పంటల ఆరోగ్యం దిగుబడి నాణ్యత అందుబాటులో ఉన్న వనరులపై సమగ్ర విశ్లేషణ అందించడం సాంకేతికత రైతులు ప్రభుత్వం వ్యవసాయ వ్యాపారులు శాస్త్రవేత్తలకు వ్యవసాయ ఉత్పత్తిని మరియు ఆదాయాన్ని మెరుగుపరచడానికి తగిన చర్యలు తీసుకోవడానికి సహాయపడుతుంది డిజిటల్ వ్యవసాయం రైతులకు ఆధునాతన సాంకేతిక సేవలను అందించడానికి వ్యవసాయ శాఖ డిజిటల్ ప్రభుత్వం కృషి చేస్తుంది ఈ పంట పంట సాగు చేసిన ప్రతి వాస్తవ సాగుదారుని వివరాలు ఈ పంటలో నమోదవుతాయి దీనివల్ల అర్హత గల ప్రతి రైతుకు పంటల బీమా పంటలకు మద్దతు ధర సంక్షేమ పథకాలు లబ్ధి వస్తుంది ఏపీ ఏ వెబ్సైట్ ద్వారా వ్యవసాయ శాఖ సంబంధించిన సమగ్ర సమాచారం రైతులకు అందుబాటులో ఉంచబడుతుంది డీక్రిష్ యాప్ ద్వారా రాష్ట్రంలోని అర్హత గల ప్రతి రైతును ఆధార్ తో అనుసంధానించి బయోమెట్రిక్ విధానంలో రాయితీ విత్తన పంపిణీ జరుగుతుంది రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు వారి గ్రామంలోని వ్యవసాయ అనుబంధ సేవలు సమర్థవంతంగా అందించేటట్లుగా సిబ్బంది పనితీరు పర్యవేక్షించడానికి పిఎంఏ యాప్ రూపొందించబడింది